హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రాన్ని దర్శిద్దాము, పదండి. కృష్ణా నదీ తీరంలో కేవలం 7 రోజులు మాత్రమే ఉంటుందండి. అందరూ ఆహ్వానితులే. ఎంతో అందమైన కృష్ణా నదీ తీరంలో పున్నమి ఘాటు వద్ద బబ్బూరి గ్రౌండ్లో ఈ యొక్క వైష్ణవ మహాదివ్యక్షేత్రాన్ని అయితే నిర్మించారండి. కేవలం 7 రోజులు మాత్రమే, అది కూడా ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు మాత్రమే. ఇక్కడ ప్రతిరోజు అంటే ఈ 7 డేస్ కూడాను మార్నింగ్ 6 గంటల నుండి సుప్రభాత సేవతో ప్రారంభమై రాత్రి ఏకాంత సేవ వరకు నిత్య సేవలు చేస్తూ ఈ 7 డేస్ కూడాను మార్నింగ్ 11 o'clock నుండి శ్రీవారి కళ్యాణ మహోత్సవాలన్నీ కూడాను ఇక్కడ జరుగుతాయి. ఇక్కడికి మైసూరు అవధూత దత్తపీఠాధిపతులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారు మరియు మైసూరు అవధూత దత్తపీఠాది ఉత్తరాధికారి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామివారు కూడాను వస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ సచ్చిదానంద స్వామివారు మరియు దత్త విజయానంద తీర్థ స్వామివార్ల మంగళ స్నానాలతో మొదలవుతాయన్నమాట. ఇలా మొదలై చైత్రశుద్ధ దశమి నుండి పౌర్ణమి వరకు మొత్తం 7 డేస్ శ్రీవారి వైభవోత్సవాలు అన్నీ కూడాను, హనుమాన్ చాలీసా సమానోత్సవాలు అన్నీ కూడాను ఇక్కడ జరుగుతాయి. మనకి ఇక్కడ ఈ 7 రోజులు కూడా ఉదయం 6 గంటలకే సుప్రభాత సేవ, అలాగే 7 గంటలకి తోమాల సేవ, 7:30కి కొలువు, అలాగే 7:45 నిమిషాలకి సహస్రనామార్చన, మళ్ళీ 11 గంటలకి శ్రీవారి కళ్యాణం జరుగుతుంది. రాత్రి 9:30కి ఏకాంత సేవ జరుగుతుంది. ఇవన్నీ కూడాను నిత్య సేవలు అన్నమాట. ఈ 7 రోజులు జరిగే నిత్య సేవలు. అలాగే వార సేవలు కూడాను ఇక్కడ జరుగుతాయండి. సోమవారం విశేష పూజ, మంగళవారం రోజు 108 స్వర్ణ పుష్పాలతో అభిషేకము, అలాగే బుధవారం సహస్రకల కలశాభిషేకము, గురువారం తిరుప్పావాడ, శుక్రవారం శ్రీవారి మూలమూర్తికి జరుగుతాయన్నమాట. అలాగే మనకి 7వ తేదీ నుండి 12వ తేదీ అంటే సోమవారం నుండి శనివారం వరకు ఎంఎస్ శ్రీనివాస్ గారిచే సుందరాకాండ పారాయణం ప్రతిరోజు కూడాను ఈవినింగ్ 6 o'clock నుండి 8 o'clock వరకు జరుగుతుంది. ఇంకా ఆఖరి రోజు అంటే 13వ తేదీ ఆదివారం రోజు 50,000 మంది భక్తులతో 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందన్నమాట. అది కూడా సచ్చిదానంద స్వామి వారి సమక్షంలో. ఇదే పారాయణం మనకి 365 డేస్ కూడాను శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రము అంటే పెనుమాకలో ఉంది కదా, అక్కడ కూడాను అక్కడ డైలీ జరుగుతుందండి. ఇక్కడ మాత్రం మనకి 13వ తేదీ అంటే ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి మొదలవుతుంది. అలాగే శుక్రవారం రోజు ఈవినింగ్ 500 మంది జంటలతో కళ్యాణం కూడాను జరుగుతుందన్నమాట. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి దైవక్షేత్రాన్ని ఇంత దగ్గర నుండి చూడగలం మనం. అవకాశం ఉండే వాళ్ళంతా మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈవినింగ్ 6 తర్వాత వెళ్తే మనం అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొనవచ్చు. మరియు ఆ లైటింగ్కి టెంపుల్ అయితే చాలా చాలా అందంగా కనిపించిందండి. అలాగే మనకి తిరుపతిలో ఏవైతే ప్రసాదాలు దొరుకుతాయో తిరుపతి వడ, లడ్డు అన్ని ప్రసాదాలు ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. అంతేకాదండి, ఇక్కడ మనకి మధ్యాహ్నం అలాగే రాత్రిపూట కూడాను వచ్చే భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటున్నారు. మాకైతే తిరుపతి వెంకన్న స్వామిని దగ్గరుండి దర్శించినట్టుందండి. అక్కడికైనా సరే మనకి దూరం నుండి చూపిస్తారు, కానీ ఇక్కడ మాత్రం చాలా దగ్గర నుండి మనం ఫొటోస్ కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా దగ్గర నుండి దర్శనం కలిగించారండి. వచ్చే భక్తులందరికీ సరైన ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మనకి పున్నమి ఘాట్లో బబ్బూరి గ్రౌండ్లో ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఎప్పుడు కూడాను జరుగుతూనే ఉంటుంది. విజయవాడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడాను ఇదొక మంచి అవకాశం అండి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనటానికి. ఈ కార్యక్రమాల్లో ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, ఆ లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే సేవా సంఘం యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడాను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంకా ఏమన్నా అదర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ చేసి కనుక్కోవచ్చు. మీరు కూడా విజయవాడ మరియు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారా? ఇంకెందుకండి ఆలస్యం, తొందరగా వచ్చేసండి. ఒకసారి వచ్చి ఈ మహాదివ్య క్షేత్రాన్ని దర్శించుకోండి. మళ్ళీ మళ్ళీ రాదు మనకి ఈ అవకాశం, అందుకనే ఒక్కసారి వచ్చి దర్శించుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరింత ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. చూస్తూనే ఉండండి Meena fashion vlogs. Thank you.